జిల్లాల పునర్వ్యవస్థీకరణపై ప్రభుత్వం కసరత్తు ముమ్మరం చేసింది. కొత్తగా నక్కపల్లి, బనగానపల్లె రెవెన్యూ డివిజన్లు తెరపైకి వచ్చాయి. కృష్ణా జిల్లాలో కైకలూరు, నెల్లూరు జిల్లాలోకి గూడూరు, ప్రకాశం జిల్లాలోకి అద్దంకి, కందుకూరు నియోజకవర్గాలను కలపనున్నారు. మరో మూడు రోజుల్లో తుది నివేదిక సిద్ధం చేసి కేబినెట్ ముందుకు తెచ్చేలా మంత్రివర్గ ఉపసంఘం కసరత్తు చేస్తోంది.
వైసీపీ ప్రభుత్వం అస్తవ్యస్తంగా చేసిన జిల్లాల విభజనను గాడిలో పెట్టే దిశగా కూటమి ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. మార్కాపురం, మదనపల్లె కేంద్రాలుగా కొత్త జిల్లాల ఏర్పాటుకు మార్గం సుగమమైనట్లు తెలుస్తోంది. ఏలూరు జిల్లాలోని నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో, కైకలూరు నియోజకవర్గాన్ని కృష్ణా జిల్లాలో, గూడూరు నియోజకవర్గాన్ని తిరుపతి జిల్లా నుంచి నెల్లూరు జిల్లాలో చేర్చే ప్రతిపాదనలకు మంత్రివర్గ ఉపసంఘం సానుకూలత వెలిబుచ్చింది. అద్దంకి, కందుకూరు నియోజకవర్గాల్ని ప్రకాశం జిల్లాలో చేర్చేందుకు సుముఖత వ్యక్తం చేసింది. గన్నవరం నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలిపే అంశంపై స్థానిక ప్రజా ప్రతినిధులతో చర్చించి రెండు రోజుల్లో నిర్ణయం తీసుకోనున్నారు. పీలేరు, అద్దంకి, గిద్దలూరు, మడకశిరతో పాటు మరో రెండు కొత్త రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుకు ఉపసంఘం సానుకూలంగా ఉన్నట్లు సమాచారం. కాగా పెనమలూరు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలపాలన్న ప్రజల డిమాండును పరిశీలనలోకి తీసుకోలేదు. పెనమలూరు నియోజకవర్గం విజయవాడలో భాగమే అయినా వైసీపీ ప్రభుత్వం ఎన్టీఆర్ జిల్లా కాదని కృష్ణా జిల్లాలో చేర్చింది. జిల్లా కేంద్రమైన మచిలీపట్నం వెళ్లాలంటే అరవై ఐదు కిలోమీటర్లు ప్రయాణించాల్సిన దుస్థితి ఏర్పడింది. పెనమలూరు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలపాలని ప్రజలు కోరుతున్నా స్థానిక ప్రజాప్రతినిధులు మోకాలడ్డుతున్నారు. ఈ అంశాన్ని ఉపసంఘం పరిశీలనలోకి తీసుకోకపోవడంపై సీఎం చంద్రబాబు నిర్ణయం తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. చింతూరు, రంపచోడవరం రెవెన్యూ డివిజన్లను అల్లూరి సీతారామరాజు జిల్లాలోనే కొనసాగిస్తూ ప్రత్యేక అథారిటీ ఏర్పాటు చేసి అభివృద్ధి చేయాలన్న సీఎం ఆలోచనకు అనుగుణంగా మంత్రివర్గ ఉపసంఘం ప్రతిపాదనల్ని రూపొందిస్తోంది.
అన్ని కూడా మేము జియోగ్రఫికల్గా, టోపోగ్రఫీగా, అన్ని పాపులేషన్ అన్ని కూడా మేము చాలా డెప్త్గా ఆలోచన చేస్తూ ఉన్నాం. ఏమన్నా పెరిగితే కొన్ని ఒకటి రెండు పెరగచ్చు, దానికంటే ఎక్కువ ఏమి పెరిగే విషయం లేదు. కొన్ని మాకు డివిజన్స్లో కూడా కొన్ని రిక్వెస్ట్ చాలా వచ్చినాయి రెవెన్యూ డివిజన్స్ గురించి. ఎందుకంటే ఒక్క రెవెన్యూ డివిజన్ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళడానికి నూట ఇరవై కిలోమీటర్లు కూడా ఉన్నటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉన్నాయి. కాబట్టి దాంతోపాటు అన్ని నియోజకవర్గం మ్యాక్సిమంగా ఒకే డివిజన్లో ఉండే విధంగా కూడా మేము ఒక ప్రతిపాదన తీసుకొచ్చాం. అది ఆచరణకు సాధ్యం కానటువంటి పరిస్థితి ప్రస్తుతం. కాకపోతే మాక్సిమం ఎన్ని చేయగలగాలో అని చేయగలుగుతాం. ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ గురించి కూడా మేము చాలా డీప్ గా దాదాపుగా నలభై ఐదు నిమిషాలు మాట్లాడేటువంటి పరిస్థితి, ఒక అథారిటీ ఏర్పాటు చేయమని చెప్పేసి దాని మీద కూడా మేము చేసామంటే రెండు వందల యాభై నుంచి మూడు వందల కిలోమీటర్లు ఉంది ఆ చివరి నుంచి చివరి దాకా. ఒక కలెక్టర్ కానీ ఒక హెడ్ ఆఫ్ the department రావాలి అంటే ఐదు నుంచి ఆరు గంటలు పడుతుంది. కాబట్టి ఇక్కడ సపరేట్ గా మనకు ఒక డెవలప్మెంట్ అథారిటీ క్రియేట్ చేయాలని చెప్పేసి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు సూచించారు. దాని మీద కూడా మేము అందరం అధ్యయనం చేశాం. రాబోయే రోజుల్లో మేము మాట్లాడుకుని గౌరవ ముఖ్యమంత్రి గారికి నివేదికిస్తాం. ముఖ్యంగా మేము చెప్పినటువంటి మార్కాపురం అవ్వచ్చు, మదనపల్లి అవ్వచ్చు, అవి ప్రపోజల్స్ మాకు కొంచెం పాజిటివ్గా కనపడతా ఉంది.
రాష్ట్రంలో డెబ్బై ఏడు రెవెన్యూ డివిజన్లు ఉండగా కొత్తగా మరో ఆరు డివిజన్ల వరకు ఏర్పాటయ్యే అవకాశం ఉంది. యలమంచిలి, పాయకరావుపేట నియోజకవర్గాల్లోని మండలాలతో నక్కపల్లి కేంద్రంగా రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలని అక్కడి ఎమ్మెల్యే, హోంమంత్రి చేసిన ప్రతిపాదనకు మంత్రివర్గ ఉపసంఘం సానుకూలత వ్యక్తం చేసింది. రెండు నియోజకవర్గాల్లోని ఎనిమిది మండలాలతో ఒక ఆప్షన్, యలమంచిలి, నక్కపల్లి, పాయకరావుపేట, కోటవురట్ల, ఎస్ రాయవరం మండలాలతో డివిజన్ ఏర్పాటుకు మరో ఆప్షన్ను పరిశీలిస్తున్నారు. మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ప్రతిపాదన మేరకు బనగానపల్లె రెవెన్యూ డివిజన్ ఏర్పాటుపైనా చర్చించారు. అవనిగడ్డ రెవెన్యూ డివిజన్ ఏర్పాటును పరిశీలిస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా పలాస డివిజన్లోని నందిగాం మండలాన్ని టెక్కలి డివిజన్లోకి చేర్చాలన్న ప్రతిపాదనలు ఉన్నాయి. పెదబయలు మండలాన్ని విభజించి గోమంగి కేంద్రంగా కొత్త మండలం ఏర్పాటు చేసే అవకాశం ఉంది. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న మండపేట నియోజకవర్గంలోని మండపేట, కపిలేశ్వరం, రాయవరం మండలాల్ని తూర్పుగోదావరి జిల్లాలోకి తెచ్చి రాజమహేంద్రవరం డివిజన్లో కలపాల్సి ఉంది. రామచంద్రాపురం నియోజకవర్గంలోని కాజులూరు మండలాన్ని అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని రామచంద్రాపురం డివిజన్లో కలపాలి. కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గ పరిధిలోని సామర్లకోట మండలాన్ని పెద్దాపురం డివిజన్లోకి తేవాలి. భీమవరం డివిజన్లోని గణపవరం మండలాన్ని ఏలూరు డివిజన్లో కలపాలి. నూజివీడు డివిజన్లోని చింతలపూడి, లింగపాలెం మండలాన్ని జంగారెడ్డిగూడెం డివిజన్లోకి చేర్చే ప్రతిపాదనను మంత్రివర్గం పరిశీలిస్తోంది. నూజివీడు నియోజకవర్గంలోని నాలుగు మండలాలతో పాటు గన్నవరం నియోజకవర్గంలోని బాపులపాడు, గన్నవరం, ఉంగుటూరు మండలాల్ని నూజివీడు డివిజన్లో కలపాల్సి ఉంది. వీరులపాడు మండల కేంద్రాన్ని జుజ్జూరు నుంచి వీరులపాడుకు మార్చాలి. ఏలూరు డివిజన్లో ఉన్న మండపల్లి, కైకలూరు, కలిదిండి, ముదినేపల్లి మండలాల్ని గుడివాడ డివిజన్లో కలిపి బాపట్ల జిల్లాలోని అద్దంకి, నెల్లూరు జిల్లాలోని కందుకూరు నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో చేర్చే ప్రతిపాదనను మంత్రివర్గం పరిశీలిస్తోంది. కొత్తగా అద్దంకి రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేసి ఆ నియోజకవర్గంలోని ఐదు మండలాలతో పాటు ముండ్లమూరు, తాళ్లూరు మండలాన్ని కలపాలి. దర్శి, దొనకొండ, కురిచేడు మండలాల్ని కందుకూరు డివిజన్లోకి చేర్చాల్సి ఉంది. బాపట్ల రెవెన్యూ డివిజన్లోని పర్చూరు, మార్టూరు, యుద్ధనపూడి మండలాల్ని చీరాల రెవెన్యూ డివిజన్లోకి చేర్చనున్నారు. ఉదయగిరి నియోజకవర్గంలోని వరికుంటపాడు, కొండాపురం, జలదంకి, కలిగిరి, దుత్తలూరు, వింజమూరు, ఉదయగిరి, సీతారామపురం మండలాల్ని కావలి డివిజన్లోకి చేర్చాలన్న ప్రతిపాదన ఉంది. విడవలూరు, కొడవలూరు మండలాల్ని కావలి నుంచి నెల్లూరు డివిజన్కు మార్చాల్సి ఉంది. వెంకటగిరి నియోజకవర్గంలోని కలువాయి, రాపూరు, సైదాపురం మండలాల్ని గూడూరు డివిజన్లోకి తేవాలన్న ప్రతిపాదన మంత్రివర్గం పరిశీలిస్తోంది. వెంకటగిరి, బాలాయపల్లె, డక్కిలి మండలాల్ని శ్రీకాళహస్తి డివిజన్లో కలపాల్సి ఉంది. చిత్తూరు జిల్లాలోని పలమనేరు నియోజకవర్గాన్ని మదనపల్లెలో చేర్చనున్నారు. నగరి నియోజకవర్గంలోని నగరి, విజయపురం, నిండ్ర మండలాల్ని తిరుపతి జిల్లాలోకి తేవాల్సి ఉంది. వడమాలపేట, పుత్తూరు మండలాలు కూడా నగరి డివిజన్లోకి కలిపే ప్రతిపాదనను ఉపసంఘం పరిశీలిస్తోంది. నగరి డివిజన్లోని కార్వేటి నగరం, పాలసముద్రం మండలాల్ని చిత్తూరు డివిజన్లో కలపాల్సి ఉంది. పలమనేరు డివిజన్లోని బంగారుపాలెం మండలాల్ని చిత్తూరు డివిజన్లోకే తేవాలనే ప్రతిపాదనను మంత్రివర్గం పరిశీలన చేస్తోంది. మడకశిర, గుదిబండ, రోళ్ల, అమరాపురం, ఆగలి మండలాలతో మడకశిర కొత్త రెవెన్యూ డివిజన్ ఏర్పాటు కానుంది.
కదిరి డివిజన్లోని అమడగూరు మండలాన్ని పుట్టపర్తి డివిజన్లోకి తేవాల్సి ఉంది. పుట్టపర్తి డివిజన్లోని గోరంట్ల మండలాన్ని పెనుగొండ డివిజన్లోకి మార్చనున్నారు.